కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
ఒక సాధారణ వ్యక్తిని అసామాన్య శక్తిగా, ఎదురులేని ఏలికగా మార్చిన చారిత్రాత్మక ఘట్టానికి వేదికగా తెలుగుగడ్డ నిలిస్తే, ఆ నేల గర్వించే ఎత్తులకెదిగిన తెలుగు తేజం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు. తెలుగు ప్రజల ఇళ్లల్లో ఇలవేల్పుగా, గుండెలలో తెరవేల్పుగా శాశ్వత స్థానం సంపాదించుకున్నారాయన. పౌరాణిక పాత్రలకు ప్రాణప్రతిష్ఠ చేసిన, నాయక ప్రతినాయక పాత్రలను పోషించిన, యువకుడి నుండి 80 ఏళ్ల వృద్ధుడి వరకు ఏ పాత్ర చేసినా ఎన్టీఆర్ తప్ప మరెవ్వరూ చేయలేరు అని కితాబునందుకోవడం ఆయనకే చెల్లింది. 3.5 దశాబ్దాల పాటు తెలుగు చిత్ర పరిశ్రమను ఎదురులేని మనిషిగా ఏలిన శకపురుషుడు ఎన్టీఆర్. రాయల వంటి రాజులేడు, అప్పాజీ వంటి మంత్రిలేడు అంటారు. అలాగే ఎన్టీఆర్లా తెలుగు చలనచిత్ర పరిశ్రమను దశాబ్దాల పాటు శాసించగలిగిన వ్యక్తి, తెలుగువారి పౌరుషాన్ని నలుచెరగులా చాటి చెప్పి రాజకీయాలను మలుపు తిప్పగలిగిన శక్తి లేదు లేదు అని చెప్పాలి. ఆయన రాముడి పాత్ర ధరిస్తే ఆ రామావతారమే తరించేది. కృష్ణుడిగా కనిపిస్తే ఆ గోపాలతత్వం అవధరించేది. దేవుడంటే ఇలాగే ఇంత అందంగా, ఇంత సమ్మోహనంగా ఉంటాడేమో అనిపించేంతగా ఆయన రూపముండేది. అంతటి జనాకర్షక రూపం, అంతటి గంభీర స్వరం ఎన్టీఆర్ది. మనదేశం చిత్రంలో చిన్నదే అయినా కీలక పాత్ర ఉందని మద్రాసు రమ్మని దర్శక నిర్మాత ఎల్వి ప్రసాద్ కబురు చేశారు. చిన్న పాత్ర అనేసరికి ఎన్టీఆర్ వెళ్లకుండా ఉండిపోయారు. అంతలో మద్రాస్ సర్వీస్ కమిషన్ పరీక్షల్లో నెగ్గి సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగానికి ఎంపికయ్యారు. నెలకు 190 రూపాయల జీతానికి గుంటూరులో ఉద్యోగంలో చేరారు ఎన్టీఆర్. మనదేశం చిత్రంతో పాటు పల్లెటూరి పిల్ల చిత్రంలో హీరోగా అవకాశం రావడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి మద్రాసు పయనమయ్యారు ఎన్టీఆర్. 1949లో విడుదలైన మనదేశం చిత్రంలోనే తొలిసారిగా ఆయన తెరపై కనిపించారు. పల్లెటూరి పిల్ల చిత్రంలో అక్కినేనితో కలిసి తొలిసారిగా నటించారు. ఎన్టీఆర్ సినీ జైత్రయాత్ర 1950లో ప్రారంభమై దాదాపు 3.5 దశాబ్దాల పాటు అజేయంగా కొనసాగింది. 2 ఏళ్ల పాటు బయట ఏ చిత్రంలోనూ నటించకుండా విజయా సంస్థకే పరిమితమవుతూ ఒప్పందం కుదుర్చుకున్నారు ఎన్టీఆర్. అద్భుతమైన చిత్రాలను తీసి గొప్ప నటుడిగా ఆయన్ను తీర్చిదిద్దింది విజయా సంస్థ. 1951లో ఎన్టీఆర్ 2 చిత్రాల్లో నటించారు. ఒకటి పాతాళ భైరవి కాగా మరొకటి మల్లీశ్వరి. ఒక సినిమా మాస్, మరొక చిత్రం క్లాస్. ఎన్టీఆర్ కెరీర్కి దిశానిర్దేశం చేసిన సంవత్సరం ఇదే. తోటరాముడు తరహా పాత్రల్లో నటించాలా, నాగరాజు వంటి కళాత్మక పాత్రల్లో కొనసాగాలా అనే ప్రశ్న ఎదురైనప్పుడు వినోదాన్నే ఎంచుకున్నారు ఎన్టీఆర్. ఇక అక్కడ్నుంచి ఆయన పోషించిన పాత్రలన్నీ తోటరాముడి పాత్రకు కొనసాగింపు అనే చెప్పాలి. ఎన్టీఆర్ నట జీవితంలో కొత్త కోణం ఎదురులేని మనిషి చిత్రంతో మొదలైతే అడవి రాముడితో అది విశ్వరూపం దాల్చింది. ఎన్టీఆర్ ని యంగ్ జనరేషన్ కి దగ్గర చేసిన చిత్రం అడవిరాముడు. తన అభిమానుల్లో కొత్త తరం వచ్చి చేరడంతో పూర్వ వైభవం పొందిన ఎన్టీఆర్ నంబర్ 1 హీరోగా కొనసాగారు. వేటగాడు, సర్దార్ పాపారాయుడు, కొండవీటి సింహం, బొబ్బిలిపులి ఇలా వరుస హిట్స్ తో దూసుకెళ్లారు ఎన్టీఆర్. దర్శకుడు దాసరి రూపొందించిన బొబ్బిలిపులి చిత్రం ఆయన రాజకీయ జీవితానికి ఊపునిచ్చింది. 3.5 దశాబ్దాల తన నట జీవితంలో ఎన్టీఆర్ సాంఘిక చిత్రాల్లో నటించినప్పటికీ ఆయనకు అపారమైన పేరు తెచ్చినవి పౌరాణిక సినిమాలే. ముఖ్యంగా శ్రీకృష్ణుడి పాత్రను అనితర సాధ్యమైన రీతిలో పోషించిన ఎన్టీఆర్ తెలుగువారికి ఆరాధ్య దైవమయ్యారు. 25 ఏళ్లలో 18 చిత్రాల్లో శ్రీకృష్ణుని పాత్రను పూర్తిస్థాయిలో పోషించడమే కాకుండా ఒకే ఆహార్యం, ఒకే వయస్సును ప్రతిబింబిస్తూ నటించడం ఆయనకు మాత్రమే సాధ్యమైంది. ఆయనకు ముందు తరువాత కూడా ఎందరో నటులు శ్రీకృష్ణుని పాత్ర పోషించినప్పటికీ ప్రేక్షకులు వారిలో దైవత్వాన్ని చూడలేకపోయారు. శ్రీకృష్ణుడి పాత్రలో నాజూకుగా, ఒద్దికగా ఒదిగిపోయే రామారావే దుర్యోధనుడిగానో రావణుడిగానో జూలు విదిల్చిన సింహంలా కనిపించడం చూసి విస్తుపోయిన వారెందరో. పరస్పర విరుద్ధమైన ఆ రెండు పాత్రలను ఇద్దరు వేర్వేరు నటులు పోషించారా అని మెస్మరైజ్ చేసేలా ఎన్టీఆర్ నటన ఉండేది. అన్యులకు ఇది సాధ్యం కాని పని. సాత్విక పాత్రలు పోషించేటప్పుడు నిష్ఠగా ఉంటూ శాకాహారం తీసుకునేవారు రామారావు. యాంటీ హీరో పాత్రలు పోషించినప్పుడు మాత్రం విధిగా మాంసాహారం తీసుకునేవారు. ఇలా తన మీద తానే ప్రయోగాలు చేసుకుంటూ అద్భుత ఫలితాలు సాధించిన మహనీయుడు ఎన్టీఆర్. తనను ఆదరిస్తున్న తెలుగువారు అంటే ఎన్టీఆర్కి ఎంతో అభిమానం. రాజకీయాల్లో రావడానికి చాలా కాలం ముందే ప్రజా హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు ఆయన. క్షామం, తుఫానులు రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసినప్పుడు వెంటనే నిధుల సేకరణ కోసం రంగంలోకి దిగిన తొలి తెలుగు సినిమా నటుడు ఎన్టీఆర్. తెలుగువారి గౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టడం వంటి చర్యలతో విసిగి వేసారిన ఆంధ్రా ప్రజలకు ఎన్టీఆర్ ఒక ఆశాకిరణంలా కనిపించారు. ఒక కొత్త రూపంతో, కొత్త నినాదంతో, కొత్త ఒరవడితో వచ్చిన ఎన్టీఆర్ తెలుగువారి ఆత్మగౌరవాన్ని తట్టిలేపారు. వందేళ్ల చరిత్ర కలిగి ఇందిరాగాంధీ వంటి మేటి నాయకత్వం కలిగిన పార్టీని కేవలం 9 నెలలు కలిగిన పార్టీ చిత్తు చిత్తుగా ఓడించడం దేశంలోనే కాదు యావత్ ప్రపంచంలోనే ఓ సంచలనం. అలాగే అంతకుముందు ఎన్నడూ లేని విధంగా జనం మధ్య లాల్ బహదూర్ స్టేడియంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సరికొత్త రికార్డుని నెలకొల్పారు ఎన్టీఆర్. 2 రూపాయలకే కిలో బియ్యం, మహిళలకు ఆస్తిలో హక్కు, తెలుగు గంగ, మద్య నిషేధం, మండల వ్యవస్థ, బీసీలకు సంక్షేమ పథకాలు, బడుగు వర్గాల ఉద్ధరణకు కృషి, క్షామపీడిత ప్రాంతాల్లో గొట్టపు బావులు, ఇలాంటివన్నీ నందమూరి రాముడిని దేవుణ్ణి చేశాయి. మహాత్ములకు మరణం లేదు అనంటారు. తెలుగు జాతి వెలిగేంత వరకు ఆయన జీవించే ఉంటారు. ఆయన రూపం ప్రతివారి కనుల ముందు నిలిచే ఉంటుంది. ఆయన మాట ప్రతి మదిలో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది.
జయ జయ రామ జై జై. తరతరాల మా వెలుగుల తారక మంత్రం, తెరతారల చిరస్మరణీయం, యుగ యుగాల తెలుగు జాతి కీర్తి పతాకం, అన్నార్తుల ఆకలి తీర్చిన దైవం. విధేయ త్రివిక్రమకే నేల, పరాక్రమ త్రిలింగ నేలకే అన్నవై, ఆంధ్రులకే ఆత్మగౌరవ నినాదమై, అజరామరమై అనంత కాంతులీను తారక రామ. జయ జయ రామ జై జై.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.